Hi guys, welcome back to my channel Bunny Sony Vlogs. యాక్చువల్గా ఈ వీడియో షూట్ చేసి కూడా 6 మంత్స్ అవుతుండొచ్చు. బట్ ఇప్పుడు పోస్ట్ చేయడానికి రీజన్ ఏంటి అంటే, యాక్చువల్గా అప్పుడే పోస్ట్ చేయాలి, కాకపోతే ఏంటి అంటే చాలా రీజన్స్ వల్ల చాలా టైం గ్యాప్ వచ్చింది. ఎడిట్ చేసే ఓపిక లేక ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో మొహరం ఫెస్టివల్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వ్లాగ్ అంతా షూట్ చేశాను. కానీ ఇప్పుడు కూడా పోస్ట్ చేయడానికి ఏంటి అంటే ఇది డ్రాఫ్ట్లో ఉండిపోయింది. అట్లీస్ట్ మీరు చాలా లాంగ్ బ్యాక్ వీడియో అయినా కానీ ఇప్పుడైనా చూస్తారు కదా, అట్లీస్ట్ అంటే పల్లెటూరులో ఎలా ఉంటుంది ఫెస్టివల్ కానీ వైబ్స్ కానీ ఎలా ఉంటాయో మీరు ఇక్కడ చూస్తారు. ఇది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. సో తాతయ్య వాళ్ళకి చిన్న షాప్ ఉంది. అమ్మమ్మ తాతయ్య ఇద్దరు షాప్ చూసుకుంటూ అక్కడ ఊర్లో ఉంటారు. సో వాళ్ళ లైఫ్ స్టైల్ అంతే. అండ్ అమ్మమ్మ మార్నింగ్ మార్నింగ్ పూరి చేస్తుంది టిఫిన్. సో తాతయ్యనేమో కిరాణం సామాన్ తీసుకురావడానికి వెళ్తున్నాడు. సో మొహరం లాస్ట్ డే అనమాట. సో మొహరం లాస్ట్ డే కాబట్టి మేము కూడా ఫస్ట్ టైం ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం మొహరము ఎలా ఉంటుందో ఏంటో ఈ వ్లాగ్ మొత్తం అదే ఉంటుంది, మీరు కూడా చూడండి. అండ్ తాతయ్య కూడా కిరాణం సామాన్ తెస్తున్నాడు, because ఎందుకంటే పక్కనే ఉంది మసీదు. సో నైట్ అంతా ఫుల్ హంగామా ఉంటుంది. సో దగ్గర ఈ షాపే ఉంది కాబట్టి కొంచెం సేల్ అవుతాయి కదా అనే సెన్స్లో కిరాణం సామాన్ తీసుకురావడానికి వెళ్తున్నాడు. సో అది తాత అయితే వెళ్ళిపోయాడు. సో ఇప్పుడు అమ్మమ్మ మెల్లగా ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఇక ఇద్దరే ఉంటారు డే అంతా. ఎట్లా టైం పాస్ అవుతుందో ఏమో తెలియదు, కానీ హైదరాబాద్కి వచ్చినప్పుడు మాత్రం ఒక్క 2 డేస్ ఉండమంటే కూడా ఉండరు. మేబీ పల్లెటూరు వాతావరణం అలవాటైన వాళ్ళకి హైదరాబాద్ రావాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. సో అందుకే ఉండరేమో మేబీ. అమ్మమ్మని ఇక్కడ సతాయిస్తున్నా అనమాట. చెప్పే వీడియోలో ఏమన్నా మాట్లాడు ఏమన్నా మాట్లాడు అంటే నేను మాట్లాడను అనుకుంటే వెళ్ళిపోతుంది. సో ముందు ముందు చాలా చాలా స్పెషల్ వీడియోస్ రాబోతున్నాయి, wait for that. So maybe post చేయడం లేట్ అవ్వచ్చు, కానీ పోస్ట్ చేస్తాము 2 మంత్స్కో 3 మంత్స్కో ఒకసారి.
సో టైం దొరకట్లేదు ఎడిట్. ఎప్పుడన్నా టైం దొరికితే రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది. ఈ ఎడిటింగ్ ఇవన్నీ చేయాలంటే టాస్క్ అనిపిస్తుంది. సో that లేట్గా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. సో ఇది అమ్మమ్మ వాళ్ళ షాప్ అన్నమాట. ఇది రోడ్ సైడ్ ఉంటుంది అండ్ ఇటు సైడ్ కూడా ఒక డోర్ ఉంటుంది. మీరు ఇంతమందికి ప్రీవియస్ వ్లాగ్స్ చూస్తే తాతయ్యతో ఒక వీడియో కూడా షూట్ చేసాము. ఆ వ్లాగ్లో మొత్తం హోమ్ టూర్ ఉంటుంది. ఇది చిన్న షాప్. సో తాతయ్య అయితే వచ్చేసిండు. యాక్చువల్గా ఈ గ్యాప్లో ఎంత ఫాస్ట్గా వచ్చిండు అనుకోకండి. సో వ్లాగ్ మళ్ళీ తాతయ్య వచ్చేటప్పుడు షూట్ చేశాను అనమాట. సో ఇద్దరు అట్లా డైలీ కష్టపడి ఇట్లా షాప్ని రన్ చేసుకుంటూ వాళ్ళ లైఫ్ వాళ్ళు బతుకుతున్నారు. సో ఇది. అండ్ తాత వచ్చినమ్మడే మళ్ళీ వ్లాగ్లో ఏమన్నా మాట్లాడు మాట్లాడు అని సతాయిస్తున్నా అనమాట.
వాటర్ బాటిల్లు తెచ్చాడు, ప్లాస్టిక్ గ్లాసులు తెచ్చాడు, బన్నులు అవి తెచ్చాడు షాప్లకి. ఇప్పుడు మొహరం కాబట్టి బాగా సేల్ అవుతాయని తీసుకొచ్చినావా తాత?
ఇక్కడ తాత కిరాణం సామాన్ మొత్తం తీసుకొచ్చిందంతా సదురుతున్నాడు. సో ఇది సెటప్ అన్నమాట. మా తాతయ్య షాప్లోనే టీవీ పెట్టుకున్నాడు. మళ్ళీ లోపల టీవీ చూసుకుంటూ ఉంటే షాప్లో ఇబ్బంది అవుతుంది, టీవీ చూడలేమని ఇంకా మొత్తం పొద్దున్న లేస్తే షాప్లోనే కూర్చుంటారు. అండ్ ఇక్కడ అమ్మమ్మ పల్లీలు కాల్చిన పల్లీలు ఏమో చేస్తుంది. సో పచ్చడి కోసం అంట మమ్మీ. అండ్ కిచెన్ సెటప్ కూడా ఎవ్రీథింగ్ హాల్లోనే ఉంటుంది. Because వాళ్ళు ముసలోళ్ళు కాబట్టి ప్రతిసారి స్టెప్స్ ఎక్కి లోపలికి వెళ్ళడం కంటే ఇంకా ఉండేది ఇద్దరే కాబట్టి సో హాల్లోనే కిచెన్ సెటప్ చేసుకున్నారు. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడనే అది మొహరంది అల్లాయి అల్లాయి ఎవ్రీథింగ్ అక్కడనే ఉన్నాయి. అండ్ ఈవినింగ్ మామయ్య వస్తా అన్నాడు. సో ఈవినింగ్ అయితే ఇట్లా మామయ్య వచ్చిన తర్వాత బయట కూర్చొని ముచ్చట్లు వేస్తున్నారు. స్టార్ట్ అయిందనమాట మొహరం. సో 5:30కి అట్లా స్టార్ట్ అవుతుంది. అండ్ మీరు కూడా చూసేసేయండి. సో ఈవినింగ్ ఇట్లా మ్యాగీ చేసుకొని తింటున్నాం అనమాట. Because TV చూడడానికి కూడా ఆప్షన్ లేదు. టీవీ వచ్చేసి షాప్లో ఉంది, చూపించాను కదా మీకు వీడియోలో. సో టీవీ చూసే ఆప్షన్ లేదు, ఫోన్లో నా సిగ్నల్ రాదు. సో ఇట్లుందనమాట. సో that ఏదో ఒకటి టైం పాస్కి అలా మ్యాగీ చేసుకొని తింటున్నాము.
సో మన ఈవినింగ్ అయితే ఇలా ఉంది. అండ్ కొంతసేపు అయిన తర్వాత మళ్ళీ సవార్లు ఆడడం స్టార్ట్ అవుతాయి అన్నమాట. యాక్చువల్గా మా సైడ్ అయితే తెలంగాణలో పీర్లు, సవార్లు ఈ కైండ్ ఆఫ్ మాటలే ఉంటాయి అన్నమాట. మరి మీ సైడ్ ఇది ఒక ఫెస్టివల్ ఉంటే ఏమంటారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చూసేసి సో ఈవినింగ్ అయితే ఇట్లుంటుంది వైబ్. సో మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారనమాట. ఊర్లో వాళ్ళు వీళ్ళు ఎవరు తేడా లేకుండా అందరూ కలిసి చేసుకునే ఫెస్టివల్ మొహరము. సో మార్నింగ్ మార్నింగే యాక్చువల్గా ఈరోజు ఎండ్ ఆఫ్ the Muharram అనమాట. So chicken and bagara rice అమ్మమ్మ చేస్తుంది. అమ్మమ్మ నెక్స్ట్ లెవెల్ చేస్తుంది ఫుడ్ అయితే. సో మొహరం కాబట్టి so starts with non veg అనమాట మార్నింగ్ మార్నింగే. సో ఇట్లా సవార్లు ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి పాలు తాగేసి బ్లెస్సింగ్స్ ఇచ్చి వస్తారనమాట. అమ్మ అయితే మ్యాక్సిమం ఊర్లో అయితే లైక్ బెల్లము, ఊదు ఇలాంటివి నైవేద్యంగా పెడతారు. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వస్తాయన్నమాట ఒక్కొక్కరింటికి. ఆ టైంలో మమ్మీ అయితే కాళ్ళకి నీళ్ళు పోసి బెల్లం చదివించడం ఇవి చేస్తుంది. సో ఇక్కడైతే ఒకటే డే ఉన్నాం కాబట్టి అంత ఐడియా లేదు. ఇక్కడ ఏమన్నా మిస్టేక్స్ ఉంటే ఇన్ కేస్ కన్సిడర్ చేయండి. నాకు కూడా ఎక్కువ నాలెడ్జ్ లేదు ఈ ఫెస్టివల్ పైన, కాకపోతే సిమిలర్గా నేను చూసిన అంతవరకు నాకు ఐడియా ఉన్నంతవరకు నేను చెప్తున్నాను. సో ఇట్లా సవార్లు కంటిన్యూస్గా డ్యాన్స్ చేస్తూనే ఉంటాయి. అండ్ దేవుడు కూడా వస్తారంట పైనకి ఆ సవార్లు ఎత్తుకున్న వాళ్ళకి. కోరుకున్న కోరికలు నెరవేరిన తర్వాత లైక్ లాస్ట్ ఇయర్ మొక్కుకున్న వాళ్ళు ఈ ఇయర్ అట్లా కందూర్లు చేసి అందరికీ ఫుడ్ పెట్టడం కానీ అలా చేస్తుంటారు అనమాట లాస్ట్ డే.
సో ఈ సవార్లు ఎత్తుకున్న వాళ్ళు కూడా వెళ్ళి తినేసి వస్తారు. సో కొంచెం కొంచెం నాలెడ్జ్ ఉంది ఈ మొహరం ఫెస్టివల్ పైన. సో అంత ఐడియా లేదు. ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీకు కూడా తెలిసినవి ఏమైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లాంగ్ బ్యాక్ వీడియో ఎప్పుడో పోస్ట్ చేయాలనుకున్నాను, చాలా మంచిగా వచ్చింది వీడియో. ఎంత ఫాస్ట్గా పోస్ట్ చేద్దాము అంటే అంత లేట్ అయిపోతుంది కదా, తెలుసు కదా.
డాడీ తీ అమ్మ, డాడీ తీ, మంచిగా డాడీ తీ, డాడీ తీ. జరుంటే ప్రాణం పోతుంది కదా, క్యూ అల్లాడుతున్నాయి. లేదు, ఎక్కడానికి లేదు.
కింద నుంచి, అరే కింద నుంచి
సో ఏ బుజ్జి తలకాయ కొట్టిన తర్వాత లైక్ సవార్లు చచ్చిపోయినట్టు అంట. సో అప్పటి నుంచి ఇంకా ఈ సవార్లు అయితే ఎగరడం ఆపేస్తాయి. సో చచ్చిపోయిన జీవాల్లాగా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు అట్లా అల్లాయి చుట్టూ ఒక 5 రౌండ్లు తిరిగి సో ఆ సవర్ల ప్లేస్లో సవర్లను పెట్టేస్తారు. అండ్ ఈవినింగ్ మళ్ళీ ఒకసారి అల్లాయి ఆడి తర్వాత బావి దగ్గరికి తీసుకెళ్ళి ఆ సవారీ దుస్తులు అవన్నీ తీసి పెట్టెలో పెట్టుకుంటారనమాట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మొహరం అప్పుడు ఆ దుస్తులన్నీ కడుక్కొని మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ దేవుళ్ళని నిలబెడతారనమాట నెక్స్ట్ ఇయర్కి.
సో అల్లాయి కూడా మూసేశారనమాట. ఇంకా ఆడడానికి ఆప్షన్ లేదు. Because ఎందుకు అంటే సో అది ఏ బుజ్జి తలకాయ కొట్టిన తర్వాత ఇంకా సవార్లు అన్నీ ఆడడం ఆపేస్తాయి. సో అల్లాయి కూడా క్లోజ్ చేస్తారు. సో ఇట్లా ఒక 10 మినిట్స్ అట్లా ఆడి బావికి తీసుకెళ్తారనమాట ఇప్పుడు సవర్లను. సో ఇంతే వ్లాగ్ అయితే ఇంతే. మీకు కూడా నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to our channel Bunny Sony vlogs. So ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు కూడా అంత ఐడియా లేదు ఫెస్టివల్ గురించి, కన్సిడర్ చేయండి.